November ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖుల్లో వృచ్చిక రాశి వారికి ఖచ్చితంగా కూడా అదృష్టయోగం పట్టబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా విపరీతమైనటువంటి అదృష్టమైతే పట్టబోతూ ఉంది. ఇంతకీ ఈ యొక్క వృచ్చిక రాశి వారికి నవంబర్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖుల్లో ఏ స్త్రీ కారణంగా ఎటువంటి అదృష్టం
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
పట్టబోతూ ఉంది, అలానే వీరికి ఏ విధంగా ధనం అనేది దోసుకు రాబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వృచ్చిక రాశి వారికి అదృష్టం అనేది ఎందుకు పడుతుంది అంటే కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ యొక్క గ్రహాల అనుకూలతతో వీరికి అదృష్టం అనేది పడుతుంది. అలానే వీరికి గ్రహాలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇదివరకు ఎవరి చేతుల్లో అయినా మోసపోయినా, అలానే చేయని తప్పులకి శిక్షలు అనుభవించిన, మీరు ఎంత కష్టపడుతున్నా మీ కష్టానికి ఫలితం అనేది లేదు అని బాధపడుతూ ఉన్నా, మీ యొక్క ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి అస్సలే ఫలితం లేదు అని అనుకుంటున్నా సరే ఆ సమస్యలు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ యొక్క శ్రీ విశ్వసనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, తిథి సప్తమి, రాత్రి ఏడు గంటల పద్నాలుగు వరకు. అలానే వీరికి నక్షత్రం ధనిష్ట వరకు కూడా తదితర శతభిషం, అలానే వర్జ్యం ఇవన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి. అయితే వీరు ఏ పని అయినా చెయ్యాలి అనుకుంటే గనక వీరు కొన్ని ముహూర్తాలను చూసుకొని చేయవలసి ఉంటుంది. ముహూర్త బలం అనేది బాగుంటే మాత్రమే పని చేపట్టాలి. అంటే కొంతమంది జాతకాలను వీటిని మేము నమ్మం అనేటటువంటి దానిలో ఉంటారు, కానీ ఖచ్చితంగా కూడా నమ్మాలి. అయితే వీరికి గ్రహాలు ఈ విధంగా అనుకూలంగా ఉన్నందువల్ల వీరికి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఈ వృచ్చిక రాశి వారికి గ్రహ బలం అనేది విపరీతంగా ఉంది. ఈ గ్రహ బలం వల్ల వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలానే వీరి చుట్టూ కూడా ఒక ఒక మంచి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి పాజిటివ్ ఎనర్జీ కారణంగా వీరికి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే వీరి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి ఈ రాశి వారికి జీవితంలోనే అతిపెద్ద శుభవార్తలు కూడా ఈ సమయంలో ఎక్కువగా రాబోతూ ఉన్నాయి. కానీ వీరు మాత్రం అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు. ఏదైనా సరే అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా కూడా సాధించి తీరాల్సిందే. అంతటి పట్టుదల అనేది వీరిలో ఉంటుంది. వీరికి సాధారణమైనటువంటి వ్యక్తుల కన్నా కూడా ఎక్కువగా శుభ ఫలితాలు అనేవి ఉన్నాయి. సాధారణంగా వీరు ఏది అనుకున్నా సరే అది అయి తీరుతుంది. అటువంటి ఎక్కువగా మంచి ఫలితాలు అనేవి వీరికి ఉన్నాయి. వీరి చుట్టూ కూడా ఒక మంచి లా అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉండబోతూ ఉంది. ఈ వృచ్చిక రాశి వారికి జీవితంలోనే ఎన్నో మలుపులు తిరిగి ఉన్నాయి. అంటే జీవితంలో వీరు కష్టాలను చూసి ఉన్నారు, సుఖాలను చూసి ఉన్నారు. కష్ట సుఖాల విలువ ఏంటో వీరికి బాగా తెలుసు. డబ్బు విలువ కన్నా కూడా మనుషులకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. డబ్బు కన్నా కూడా ఎక్కువగా మనుషులకు విలువను ఇస్తూ ఉంటారు. అదేవిధంగా వీరు ఏ పని చేసినా ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సక్సెస్ని పొందేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ కూడా కష్టపడుతూనే ఉంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ కూడా వీరి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది కూడా ఉండి తీరుతుంది. ఇలా వీరు జీవితంలో కష్టపడతారు, కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా పొందుతారు. అలానే అనుకున్నది అనుకున్నట్లుగానే సాధించి తీరుతారు. ఈ యొక్క వృచ్చిక రాశి వారికి కష్ట సుఖాలు అనేవి ఎక్కువగా తెలిసి ఉన్నాయి. జీవితం పట్ల మంచి అవగాహన అనేది ఉంటుంది. అనుభవం ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు జీవితంలో చూసిన కష్టాలు ఎన్నో ఉన్నాయి. అందువల్ల అనుభవం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. వీరు ఏదైనా పట్టుబట్టి సాధిస్తూ ఉంటారు. అంటే పట్టుదల అనేది విపరీతంగా ఉంటుంది. ఏదైనా సరే అది ఎంత కష్టమైనా సరే ఒకటి అనుకున్నారు అంటే పట్టుబట్టి సాధిస్తారు. నలుగురికి మంచి చేయాలి అనే ఆలోచన మరి కాస్త ఎక్కువగా ఉంటుంది. వీరి మాట తీరు చాలా చక్కగా ఉంటుంది. అలానే సిన్సియర్గా ఉంటారు. కానీ తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరి తెలివితేటలు ఎంత ఎక్కువగా ఉంటాయి అంటే ఖచ్చితంగా కూడా వీరు ఏది అనుకున్నా అది సాధించి తీరే అంతవరకు నిద్రపోరు. అటువంటి ఒక గొప్ప తెలివితేటలను వీరు కలిగి ఉంటారు. వీరి తెలివితేటల ముందు ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే ఫిదా అవ్వాల్సిందే. అంటే వీరి తెలివితేటలను మెచ్చుకోవాల్సిందే. అంత ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు వీరు. ముఖ్యంగా వీరికి ఎటువంటి ఆపద వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా వాటన్నింటినీ అధిగమించేంత శక్తిని కలిగి ఉంటారు. వృచ్చిక రాశి వారు చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటారు. కష్టం తెలిసిన అంటే కష్టం విలువ తెలిసిన వ్యక్తులు.
అలానే వీరు కష్టపడిన దానికి ప్రతిఫలాన్ని ఆశిస్తారే తప్ప కష్టపడకుండా ఏదీ కూడా రావాలి అనుకోరు. చాకచక్యంగా పనులు పూర్తి చేసుకుంటారు. వీరికి విలువైనటువంటి వస్తువుల కన్నా కూడా విలువలు తెలిసిన మనుషులు అంటేనే చాలా ఇష్టం. డబ్బు కంటే కూడా మనుషులకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. అలానే వీరు డబ్బుని సంపాదించటం కోసం ప్రయత్నిస్తారు, కానీ అవసరం అవసరం మేరకు మాత్రమే డబ్బుని సంపాదించాలి అనుకుంటారు. అతిగా ఆశపడేటటువంటి లక్షణాలైతే వీరిలో ఉండవు. అత్యాశకి వీరు ఎప్పుడూ కూడా వెళ్ళరు. ఉన్నదాంతోనే సరిపెట్టుకుంటారు. ఉన్న దాంట్లోనే చక్కగా బ్రతకడానికి చూస్తారే తప్ప అంతకు మించి అత్యాశకు వెళ్ళి వీరు వీరి యొక్క గుణాన్ని కానీ వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కానీ వీరు అస్సలు కోల్పోరు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరికంటూ కొన్ని సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. అలానే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఇంతకు ముందు నుంచి ఏవైనా సరే అంటే ఏది చేసినా వీరికి పని చేయాలి అనే ఆలోచన ఉంటుంది. ఎంతో కష్టపడతారు, కానీ అందులో కూడా ఫలితం ఉండదు. కష్టపడతారు కానీ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండక చాలా బాధపడుతూ ఉంటారు. అంటే సమాజానికి చూడటానికి వీరు ఎలా ఉంటారంటే ఒక చేతకాని వ్యక్తుల్లాగా కనిపించినప్పటికీ వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ వారి కష్టానికే ఫలితం అనేది లేదు అని అనుకోరు. అంటే ఇది ఎవరు కూడా ఊహించరు. వీరు కష్టపడుతున్నారు కానీ ఫలితం లేదు అనే దానికన్నా కూడా వీరు ఏది చేసినా కలిసి కలిసి రాదు, వీరు దరిద్రులు అన్న దాన్నే ఎక్కువగా వీరు చూ అంటే చెబుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎన్ని చేసినా సరే ఎప్పుడూ కూడా ఫ్లాప్ అవుతూనే వస్తూ ఉంటాయి. అలానే వీరు ఎన్ని చేసినా కూడా వీరికి విజయం అనేది ఉండదు. ఇక వారికి ఎన్ని చెప్పినా సరే ఏది చేసినా సరే కానీ పొరపాటున కూడా కలిసి రాదు. దానివల్ల వీరు చాలా నష్టపోవడమే తప్ప లాభాలు అనేవి ఉండవు కొన్నిసార్లు. అటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. అటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ యొక్క వృచ్చిక రాశి వారికి లాభాలైతే ఎక్కువగా ఉన్నాయి. ఒక వ్యక్తి వీరి జీవితంలోకి రావటం వల్ల వీరి సంపూర్ణ జీవితం మారిపోతుంది. ఈ వీడియోని రహస్యంగా చూడండి. అయితే ఇలా రహస్యంగా చూడటం వల్ల ఏమవుతుంది అంటే ఎవరైతే మీ మీకు దిష్టిని పెడుతూ ఉన్నారో ఆ వ్యక్తుల నుండి దూరంగా వెళ్ళి చూడటం వల్ల మీకు మేలు జరుగుతుంది. అన్ని పనుల్లో విజయాలు కూడా కలిసి వస్తాయి. అలా వీరికి ఉండేటటువంటి అశుభ ఫలితాలు కూడా తొలగిపోయి విజయం అనేది సంపూర్ణంగా పొందుతారు. కనుక మర్చిపోకుండా మీరు విజయాన్ని పొందాలి అంటే వీడియోని రహస్యంగా చూడండి. ఈ సమయంలో అదృష్టం ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. వృచ్చిక రాశి వారి జీవితాన్ని మార్చడం కోసం ఒక వ్యక్తి మీ జీవితంలోకి వస్తున్నారు. ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. ఏదో ఒక మంచి మార్గం కనిపిస్తుంది. మంచి పనులు, దాన ధర్మం, మూగజీవులకి ఆహారం పెట్టడం వంటివి చేయటం వల్ల మీకు మేలు చాలా చక్కగా జరుగుతుంది.
తెలుసుకున్నారు కదా November ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తారీఖుల్లో వృచ్చిక రాశి వారికి ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.